ఆమోసు 5:4, Nannashrayinchudi, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. ఇంత పెద్ద మాట, బరువైన మాట, ఘనమైన మాట. నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయించండి, ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుతారు. ఇంగ్లీష్ బైబిల్ నేను చూసినప్పుడు seek me you will live, come back to me you will live. మీరు నా యొద్దకు మరలి రండి, మీరు బ్రతుకుతారు. నన్ను వెతకండి, మీరు బ్రతుకుతారని ఇంగ్లీష్ తర్జుమాలో చూసినాను. ఇక్కడేమో నన్ను ఆశ్రయించండి, మీరు బ్రతుకుతారని. ఏదేమైనా ఇది ప్రతి విశ్వాసి కూడా కావాల్సిన చాలా ప్రాముఖ్యమైన మాట. దేవుని స్తోత్రం. If you depend on God, if you trust God, if you come back to God, if you seek God, you will live. అంటే నువ్వు ఇవి చేయకుంటే మరణం అని అర్థం. నువ్వు బ్రతుకుతావు అంటే ఆయనను వెతుకుతే నువ్వు బ్రతుకుతావు, ఆయనను ఆశ్రయిస్తే బ్రతుకుతావు అంటే ఆయనను వెతకకుంటే, ఆయనను ఆశ్రయించకుంటే, ఆయన దగ్గరికి మరలి రాకుంటే మరణము అని అర్థం అన్నమాట. ఈ గ్రంథము ఆమోసు అనే చిన్న ప్రవక్త రాసినాడు. ఆమోసు పెద్ద విద్యావంతుడు కాడు. ఆమోసు ఒక పశువుల కాపరి. ఆమోసు గ్రంథము ఎప్పుడు రాసినారంటే క్రీస్తుకు పూర్వం అంటే 760 సంవత్సరాలు బిఫోర్ క్రైస్ట్, 760 సంవత్సరాల ముందు ఈ గ్రంథము పరిశుద్ధాత్మ ద్వారా ఆమోసు మరి గ్రంథకర్త ఆయన రాసినాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటను ఉల్లంఘించి అతిక్రమము చేస్తూ, పాపం చేస్తూ, విగ్రహారాధన చేస్తూ మరి హేయ కార్యాలు చేస్తున్నారు. దేవుని ఆశీర్వాదాలన్నీ అనుభవించిన వారి దేవుని ప్రజలు దేవునికి దూరమై వారు మరి విగ్రహాలను పూజిస్తున్నారు. వారు పేదల గురించి ఉన్న శ్రద్ధ వారికి లేదు. అలాగూ దేవుని నియమాలను ఉల్లంఘించినప్పుడు దేవుడు ఈ ఆమోసు అనే పశువుల కాపరి, మేడి పండ్లు ఏరుకునేవాడు అనమాట. ఆయన ఈ మేడి పండ్లు ఏరుకొని దాన్ని అమ్ముకొని జీవనోపాధి మరి గడించే వ్యక్తి, చదువులేని వాడు, పామరుడు. అయినా దేవుడు ఏర్పాటు ఎలా ఉంటుంది, గొప్పగా ఉంటుంది కదా. విద్యావంతులను కూడా సిగ్గుపరచడానికి ఆయన విద్యాహీనులను ఎన్నుకుంటాడు. ఎన్నికలేని వారిని ఆయన ఎన్నుకుంటాడు. ఆయన బలహీనులను ఎన్నుకుంటాడు, బలవంతులను కూడా సిగ్గుపరచడానికి. కాబట్టి ఈ ఆమోసును దేవుడు ఎన్నుకొని యెరూషలేముకు దాదాపు 10 కిలోమీటర్స్ దూరంలో ఈయన తెకోవ అనే గ్రామంలో మేడి పండ్లు ఏరుకొని బ్రతికేవాడు అనమాట. ఇతనికి దేవుని ఆత్మ మరి దేవోక్తి వచ్చింది, ప్రవచనం వచ్చింది. ప్రజలు నశించిపోతున్నారు, తీర్పు దగ్గరలో ఉంది, పాపము వారు వదిలిపెట్టాలి, వారు దేవుని దగ్గరికి రావాలి, దేవుని యొద్దకు మరలాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, అప్పుడే వారు బ్రతుకుతారు, లేకుంటే మరణం. పాపము వలన వచ్చు జీతం ఏంటి? మరణం. ఈరోజు ప్రభు తప్పకుండా మరి నాతోనైతే మాట్లాడినాడు. నేను వాక్యం ధ్యానిస్తూ ఉంటేనే నాతో చాలా కార్యాలు మాట్లాడినాడు. మీ అందరితో కూడా ఈరోజు మాట్లాడబోతున్నాడు.
ఆశ్రయించుడి అని తెలుగు బైబిల్లో అంటే దేవుని మీద ఆధారపడాలని. కానీ ఇంగ్లీష్ బైబిల్స్ వేరే రెఫరెన్సెస్ చూస్తుంటే అన్నిట్లో నువ్వు దేవుని తట్టు తిరగాలి, you have to turn back to God. పరిశుద్ధ గ్రంథంలో యాకోబు పత్రికలో ఒక మాట ఉంది, 4వ అధ్యాయం, మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. ఇంత మంచి మాట అండి. దేవుడు ఎప్పుడు కూడా రమ్మంటాడు. మీరు ఎక్కడైనా చూడండి, సువార్తల్లో కానీ పాత నిబంధనల్లో కానీ, రండి ప్రజలారా నా యొద్దకు రండి, మీరు ఆకలి ఉందా దప్పిక ఉందా నా దగ్గర రండి, నేను మీ ఆకలి దప్పికలు తీరుస్తాను. పాపం ఉందా రండి, రక్తము వలె అది ఎర్రనిదైనా నేను హిమము కంటే తెల్లగా చేస్తాను. మరి కెంపులాగా రక్తంలాగా ఎరుపు గల పాపాన్ని నేను గొర్రెబొచ్చు వలె చేస్తాను, రండి నా యొద్దకు అని అంటాడు. పొండి అని మరి క్రొత్త నిబంధనలు ఎక్కడ చూడం. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త అందించండి, అక్కడే మనం చూస్తున్నాం గో. కానీ ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి. ఎందుకంటే ప్రేమగల దేవుడు తన ప్రజల్ని ఎప్పుడు పిలుచుకుంటాడు, దగ్గరికి పిలుచుకుంటాడు, దగ్గరికి పిలుచుకుంటాడు. ఇప్పుడు నీ కుమారుడు తప్పు చేస్తే వెంటనే వాడిని గోడ మీద నుండి ఎత్తేస్తావా? నువ్వేం చేస్తావంటే ఎంతో సహనంతో ఎంతో కన్నీళ్లతో ప్రార్థన చేసి వాని మారు మనసు కొరకు ప్రార్థన చేసి వాడిని తప్పకుండా మంచి మార్గంలో తేవాలని నీ ఉద్దేశం. కానీ నీ కుమారుడు పాపములో నశించడము నీకు ఇష్టము లేదు, ఏ తల్లి ఇష్టపడదు. అలాగే తల్లి ప్రేమ, దేవునిది తల్లి ప్రేమ తండ్రి ప్రేమను మించినది కదా. అందుకే ఏ ఒక్కరు నశించడము దేవుని చిత్తము కాదు. God doesn't want anyone to perish. ఎవడు కూడా తన పాపంలోనే మరణించడం దేవుని చిత్తం కాదంట, దేవునికి ఇష్టం లేదంట. మరి మనుషులందరూ రక్షణ పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. He desires that everyone should get salvation. చాలామంది అంటారు కదా, రెండో రాకడ ఎందుకు వస్తలేదు, 2000 సంవత్సరాల నుండి ప్రకటిస్తున్నారు, ఇప్పుడు వస్తాను, ఇప్పుడు వస్తాను, ఇప్పుడే వస్తున్నానంటే మరి ఎందుకు రాలేదని అంటారు. ఎందుకు రాలేదంటే దేవుడు ఎంత దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఇంకా సమయం ఇస్తున్నాడు, ఆయన ఇంకా సమయాన్ని పొడిగిస్తున్నాడు. ఎందుకంటే ఎవ్వరు నశించకుండా సర్వలోకానికి సువార్త ప్రకటింపబడాలి, అందరూ రక్షింపబడాలి అని దేవుని చిత్తం. దేవుని స్తోత్రం. ఈరోజు ఆమోసు గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఒకవేళ నువ్వు పాపంలో ఉంటే ఇది మంచి సమయం, అనుకూలమైన సమయం. దేవుడు తన వాక్యాన్ని నీ చెవులకు మరి వినిపిస్తున్నాడు. చెవి గలవాడు ఆత్మ సంఘముతో చెప్తున్న మాట వినును గాక. వినాలి దేవుని వాక్యం. నీ దగ్గరికి దేవుని వాక్యం వచ్చింది, అది శక్తి గల దేవుని వాక్యం. మిక్కిలి సాత్వికమైన హృదయంతో నీవు అంగీకరించి నీ ప్రవర్తనను మార్చుకోవాలి. ఒకవేళ పాపంలో ఉంటే ఆ పాపాన్ని వదిలిపెట్టాలి.
పాపం నీకు నెమ్మది ఇవ్వదు. పాపం వల్ల వచ్చు జీతం మరణం, పాపం వల్ల వచ్చు జీతం శిక్ష, పాపం వల్ల వచ్చు జీతం శాపం, పాపం వల్ల వచ్చు జీతం నిత్య నరకం, నిత్య నాశనం. కాబట్టి పాపము నీకు ఇచ్చేది ఏమీ లేదు, అది నిన్ను దేవునికి దూరం చేస్తుంది. Sin always separates you from God. Israel ప్రజలు దేవునికి దూరం అయిపోతున్నారు అన్నమాట. పాపం చేస్తున్నారు, చెయ్యరాని హేయ కార్యములు చేస్తున్నారు, వారు విగ్రహాలను ఆరాధిస్తున్నారు, నిజదేవుని వదిలిపెట్టి సర్వ సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టిని పూజిస్తున్నారు. అప్పుడు దేవుడు రోషం గల దేవుడు కదా, వారి మీద తీర్పు లేక శిక్ష లేక నాశనము చేయకముందు తాను ఏర్పరచుకున్నాడు ఒక ప్రవక్తను ఏర్పరచుకొని తన మాటలు తన ద్వారా, ఆమోసు ప్రవక్త ద్వారా తన ప్రజలకు తెలియజేయడమే ఈ ఆమోసు గ్రంథము 9 అధ్యాయాలు. దాంట్లో 5వ అధ్యాయం 4వ వచనమే మంచి మూలవాక్యం ఈరోజు మనం ఎంచుకున్నాము. Nannashrayinchudi, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఆనాడు వారు కేవలము మరి నామకార్థమైన ఆరాధన చేస్తున్నారు ఇశ్రాయేల్ ప్రజలు. వారి హృదయంలో దేవునికి చోటు లేదు, వారి హృదయంలో దేవుడు లేడు, దేవుడు లేడు. కనుక వారిని భ్రష్టమైన మనస్సుకు దేవుడు అప్పగించినాడని రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఉంది. వారు హృదయంలో దేవుడు లేడాడు. నీ హృదయంలో ఎవరు ఉండాలండి చెప్పండి? ఎవరు ఉండాలి మీ హృదయంలో? మీ హృదయంలో లోకం ఉండాలనా? మీ హృదయంలో ధనాశ ఉండాలనా? మీ హృదయంలో విగ్రహాలు ఉండాలా? నీ హృదయంలో పాపం ఉండాలా? ఇవేవికి నీ హృదయంలో చోటు ఇవ్వకూడదు. నీ హృదయము ప్రభువుకు ప్రతిష్ఠించుకోవాలి, క్రీస్తుకు ప్రతిష్ఠించుకోవాలి. నీ హృదయము పరిశుద్ధంగా ఉండాలి. నీ హృదయంలో దేవునికి చోటు ఉండాలి. లేకుంటే దేవుడు నిన్ను భ్రష్టమైన మనసుకు అప్పగిస్తాడని, అపవిత్రమైన కార్యములకు నువ్వు అప్పగింపబడతావని, చేయరాని హేయ కార్యములు మరి దేవునికి దూరమై నువ్వు చేస్తావని. కాబట్టి నువ్వు దేవునికి దగ్గరికి రావాలి, దేవుని ప్రజగా ఉండాలి, దేవుని తలంపులతో నీవు ఈ జీవితంలో బ్రతకాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. విగ్రహములను పూజించేవాడు దేవునికి విరోధి. మరి ఇశ్రాయేలు ప్రజలు విగ్రహాలను పూజిస్తున్నారు. అలాగే వారు తినుచు త్రాగుచు దేవుని మర్చిపోయినారంట. చూడండి, దేవుడు చాలా నిన్ను దీవిస్తే there is always a danger that you may forget God. నిన్ను దీవించిన దేవుని మర్చిపోతావు చాలాసార్లు. ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలను చూస్తూ చూస్తూ ఇచ్చిన వాడిని మర్చిపోతావు. There is a danger when you become rich. Israel ప్రజలకు దేవుడు అన్ని విధాలుగా ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు ఇచ్చిన వాడిని మర్చిపోయినారు. వారు దేవుని మీద శ్రద్ధ లేకుండా వారు అయిపోయినారు. అలాగే వారికి పేదవాని మీద కూడా శ్రద్ధ లేకుండా అయిపోయిందని నేను ఈ 9 అధ్యాయాలు చదివినప్పుడు గమనించినాను. దేవుడు ఎప్పుడైనా మనల్ని దీవిస్తే నిన్నెందుకు దీవించినాడంటే ఇతరులకు నీవు దీవెనకరంగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. When you are blessed, why God blessed you? నిన్నెందుకు దేవుడు దీవించినాడు? నీ ద్వారా ఇతరులు దీవింపబడాలి. దేవునికి స్తోత్రం. పేదలు, బీదలు, విధవరాండ్లు, అంగవైకల్యం గలవారు, అనాథులు, విధవరాళ్ళు, వీళ్ళందరినీ నువ్వు చేరదీసి నీకు సాయశక్తుల వారికి సహాయం చేయాలి. అందుకే నిన్ను ఆశీర్వదించినాడు దేవుడు. కానీ ఇశ్రాయేలు ప్రజలకు ఆ పేదల గురించి ఉన్న శ్రద్ధ లేకుండిందండి. దేవునికి చాలా కోపం. When you don't consider poor, నిన్ను అదే స్థితికి దేవుడు దిగజారుస్తాడు పేదల మీద శ్రద్ధ లేకుంటే. కాబట్టి మరి దేవుని నియమాల్లో ఒకటి ఏంటంటే నేను పేదలను బీదలను కటాక్షించాలి. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమున యెహోవా వాణ్ణి రక్షిస్తాడని వాక్యంలో, తప్పిస్తాడని వాక్యంలో 41వ కీర్తనలో. కాబట్టి ఈ ఇశ్రాయేలు ప్రజలు చేసిన తప్పేంటంటే వారు స్వార్థపరులైపోయినారు, ఐశ్వర్యవంతులైపోయినారు, దేవుని మర్చిపోయినారు, పాపము వ్యభిచారము చేసినారు, అతిక్రమము చేసినారు. ఆజ్ఞ అతిక్రమం ఏమైపోతుంది? పాపం అయిపోతుంది. పాపం చేసినారు, దేవుని నియమాలను ఉల్లంఘించినారు, విగ్రహ పూజలు చేసినారు. తర్వాత మరి అహంకారులైపోయినారు అన్నమాట, గర్విష్ఠులైపోయినారు. దేవుడు నాకు వద్దు అని మీరు ఎవరైనా చెప్పగలరా? నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, I don't need God అని చెప్పగలుగుతారా? చెప్పండి. ఎవరికైనా అంత దమ్ము ఉందా? అంత దమ్ము లేదు. నాకు దేవుడు వద్దు అని చెప్పలేడు. వోల్టేర్ అనే అతను ఒక మాట అంటాడు, even if there is no God I need one. దేవుడే లేకున్నా నాకు ఒక దేవుడు కావాలి. చూడండి, నాస్తికుడే అలాగ అంటున్నాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్నిసార్లు ఆశీర్వాదాలు ఎక్కువైపోతుంది. నువ్వు అడిగిన వాటికంటే ఎక్కువగా దేవుడు ఇస్తాడు. బాగా ఎక్కువైపోయినప్పుడు దేవుని మర్చిపోతారట. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చూడండి, 50వ కీర్తన. నేను చెప్పే రెఫరెన్స్లన్నీ రాసుకోండి. 50వ కీర్తన 21, 22. ఇట్టి పనులు చేసినను నేను మౌనినై ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకుంటివి. ఇక్కడ కీర్తనలో మరి వ్యభిచారులతో సాంగత్యం చేయడం, దొంగలతో ఏకీభవించడం, దిద్దుబాటును అసహించుకోవడం, ఇవన్నీ చేసినప్పుడు దేవుడు అంటున్నాడు, ఇట్టి పనులు నువ్వు చేసినావు, అయినా నేనేం అననందుకు నీవు అనుకుంటున్నావు నేను నీ వంటి వాడనని. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులు నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. దేవుని మర్చివారులారా, ఏమని సంబోధన? దేవుని మర్చివారులారా, నేను యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మను చీల్చివేయుదును, తప్పించువాడెవ్వడును లేకపో, తప్పించేవాడు ఎక్కడ దొరకండి.
ధనమును నమ్ముకొని పాడైన వారిని మనం చూస్తున్నాం కదా వార్తల్లో. ధనాన్ని నమ్ముకొని, బంగారాన్ని నమ్ముకొని, ప్రశస్త వస్త్రాలు నమ్ముకొని, అన్నీ కూడబెట్టుకొని ఆఖరికి ఏమైంది? జైలు పాలైంది. చూడండి, దేవుని తప్ప నీ ఏకాగ్రత దేని మీద ఉన్నా దానివల్ల నీకు ప్రయాసం, ఆయాసం, కష్టం, దుఃఖం, ఓటమి, నింద, అవమానం ఇవన్నీ జరుగుతుంది. దేవుని మర్చిపోకూడదు. Don't forget God. దేవుని మర్చిపోర్లారా, దీన్ని మీరు యోచించుకొనుడి, లేని యెడల నేను మిమ్మల్ని చీల్చివేస్తానంటున్నాడు. అబ్బో, అంటే దేవుడు ప్రేమామయుడు, దేవుడు ప్రేమామయుడు, కృపా సమృద్ధి గలవాడు, దీర్ఘశాంతుడు అని అనుకుంటాం ఎప్పుడు మనం, అలాగే స్తుతిస్తాం. కానీ మరో వశం ఉంది, దేవుని కోపాన్ని తట్టుకోలేము, దేవుని రోషాన్ని మనము భరించలేం. కాబట్టి దేవుని భయం ఉండాలి మన ప్రవర్తనలో. దేవుడు ఎక్కువగా దీవించినప్పుడు దేవుని మర్చిపోకూడదు. సామెతలు 30లో ఉంది, 8వ వచనం 9వ వచనం, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నాకు ఎంత కావాలో అంత ఇస్తే చాలయ్యా, ఎందుకంటే పేదనైతే దొంగిలిస్తానేమో, నీకు నామానికి అవమానం తెస్తానేమో, ఎక్కువైతే నిన్ను మర్చిపోయి ఏమంటానంట, దేవుడు ఎవడు అని అంటాను. ఈ దినాల్లో యవనస్తులు మాట్లాడి ఈ మాటలే అండి. ఒక యవనస్తుడు I'm God అంటున్నాడు, నేనే దేవుణ్ణి అంటున్నాడు. అంటే బాగా తిని బలిసిపోయి ఎక్కువైపోయిన తిండి ఎక్కువైపోయి ఏమంటారంటే దేవుడెవరు, గుడికి రమ్మంటే రారు, వాక్యం వినమంటే వినరు, దేవుని ఆశ్రయించమంటే ఆశ్రయించరు, అన్ని మా వల్లనే అవుతుంది అనుకుంటారు. అట్టి వారికి దేవుని ఉగ్రత దగ్గరలోనే ఉందని మనం గ్రహించాలి. అందుకే ఎక్కువగా నన్ను ఆశీర్వదించమని ప్రార్థన చేయదు. దేవా, ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు, నీవు ఉంటే నాకు చాలు, నాకు చాలు, నాకు కావలసినవన్నీ నువ్వు ఇస్తావు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగ, నాకు కావలసినవి ఇస్తావు అంతే. ఎక్కువైపోయి నేను మర్చిపోయి భ్రష్టుడను భ్రష్టురాలను అయిపోతే నా వల్ల ఏం ప్రయోజనం? ఎక్కువైపోయి పాపం చేసి దేవునికి దూరం అయిపోయి దేవుని ఆశ్రయించకుండా మరణము మరి ఎదుర్కొంటే లాభం, నరకము పాలైపోతే లాభం ఏంటి? కాబట్టి దేవుని భయము మనకు కావాలి. ఇశ్రాయేలు చరిత్ర అదే మనకు ఘోషిస్తుంది, బుద్ధి చెప్తుంది. ఈ యుగాంతమందు మీకు బుద్ధి కలుగుటకై ఈ మాటలు రాస్తున్నానని మరి కొరింథీ పత్రికలో ఉంది. వారు దేవుని మర్చినారు, దేవుని మర్చి వ్యభిచరించినారట, దేవుని మరిచి పాపం చేసినారట, దేవుడిచ్చే ఆశీర్వాదాలను స్వార్థపరులై వారే కూడబెట్టుకున్నారంట. పేదల మీద బీదల మీద శ్రద్ధ లేదంట. నేను ఒక మాట మీకు చెప్తున్నాను, మీరు పేదల కొరకు మీ చేతులు చాపాలి. అదే దేవుని యొక్క స్వభావం మనం ఇతరులకు ప్రకటిస్తాం.
అన్నీ కూర్చుకోవడానికి ప్రయత్నించొద్దు. కొద్దిగా నీ చెయ్యి చాపి, వాక్యంలో ఉంది కదా, దీనుల ఎడల ఆమె ఏం చేస్తుందట? చెయ్యి చాపుతుందండి. అది చాలా ఆశీర్వాదకరం. అంటే దేవుని యొక్క స్వభావం కలిగి మనం ఉండాలి. హోసే గ్రంథంలో కూడా ఒక మాట ఉంది, 747 పేజ్ నంబర్, పాత నిబంధన, హోసేయ 6వ అధ్యాయం మొదటి 3 వచనాలు నేను చదువుతున్నాను. మనం యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనల్ని కొట్టెను, ఆయనే మనల్ని బాగు చేయును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన కొడతాడంట, ఎందుకంటే దేవుడు తను ప్రేమించే వారికి తప్పకుండా శిక్ష అనుగ్రహిస్తాడు. ప్రేమించే వారిని గద్దించి ఏం చేస్తాడట? శిక్షిస్తాడు. ఎందుకంటే ప్రేమిస్తున్నాడు, ఇశ్రాయేలు ప్రజలను ప్రేమిస్తున్నాడు. అందుకే ఆమోసు ప్రవక్తను పంపినాడు. తీర్పున జాగ్రత్త, శిక్ష ఉన్న జాగ్రత్త, మీరు చేసిన పాపానికి తగిన శిక్షను ఫలాన్ని అనుభవిస్తారు, జాగ్రత్త. మీ బ్రతుకులు మార్చుకోండి, మీ ప్రవర్తన మార్చుకోండి, దేవుని నియమాల్లోకి రండి, దేవుని ఆశ్రయించండి, నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొద్దకు మరలండి, టర్న్ బ్యాక్ టు గాడ్. దేవుడు కొడతాడు నిన్ను, కొట్టినా నిన్ను బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. తర్వాత రెండవ వచనం చూడండి, 2 దినములైన తర్వాత ఆయన మనల్ని బ్రతికించును, మనం ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనల్ని స్థిరపరచును. బ్రతికిస్తాడు, స్థిరపరుస్తాడు, స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. మూడవ వచనం, యెహోవా గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాం రండి, యెహోవా ఆయనను అనుసరించుదాం రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును, భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. దేవుని యొద్దకు రండి, ఆయన నీ యొద్దకు వస్తాడు. ఉదయం వచ్చే రీతిగా వస్తాడు, వర్షం వచ్చే రీతిగా వస్తాడు. అంటే నీవు ఆయన యొద్దకు మరలినప్పుడు నీకు స్వస్థత లభిస్తుంది, ఆయన యొద్ద మరలినప్పుడు నీకు రక్షణ లభిస్తుంది. ఆయన యొద్దకు మరలినప్పుడే నీ జీవితాన్ని అతను స్థిరపరుస్తాడు, కావలసిన జ్ఞానాన్ని ఇస్తాడు. నిన్ను కొట్టినా నిన్ను బాగు చేస్తాడు. ఎంత మంచి మాటలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని యొద్దకు మరలుదము రండి. తర్వాత యిర్మీయాకు సెలవిస్తున్నాడు దేవుడు. యిర్మీయా 15వ అధ్యాయం చూడండి. You have to turn back to God. నువ్వు దేవునికి తట్టు నీవు తిరగాలి, తిరగాలి. యిర్మీయా 15 అధ్యాయము 19 చదువుతున్నాను. కాబట్టి యెహోవా ఇలా సెలవిచ్చ, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలిచినట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. దేవుని స్తోత్రం. నువ్వు నన్ను తిరుగు, నువ్వు నా తట్టు తిరిగిన ఎడల నేను నీ తట్టు తిరుగుతానని సవాల్ అన్నమాట. నువ్వు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలిచినట్లు నేను తిరిగి రప్పింతును. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో నీవు ఏది నీచమో ఏది ఘనమో గుర్తుపట్టాలి.
ఏది వ్యర్థమైంది, ఏది అవసరమైందో గుర్తుపట్టాలి. ఏది నీతి గలది, ఏది న్యాయమైంది, ఏది నీకు అనవసరమైంది నువ్వు గుర్తుపట్టాలి. దేవుడు ఏది నీ అందు సంతోషిస్తున్నాడు, దేవునికి ప్రీతికరమైంది ఏంటి, దేవునికి కోపం పుట్టించేది నువ్వు గుర్తుపట్టాలి. నువ్వు దేవుడు పిలిచినప్పుడు రావాలి. నువ్వు నా తట్టు తిరుగు అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొందరు మనం మాట్లాడుతుంటే విననే వినరు. అప్పుడు వాళ్ళ దవడ బట్టి మనం ఇటు తిప్పుతాం కదా, నా తట్టు తిరుగా మా మాట విను. దేవుడు కూడా అలాగే మనల్ని పిలుస్తున్నాడు, నా తట్టు తిరుగు, నా మాట విను. ఏవి నీచంలో ఏది ఘనములో గుర్తుపడితే నేను నిన్ను నా నోటి వలె చేస్తాను. You will become my mouthpiece. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. మరి ఇక్కడ you will become my mouthpiece if you turn to me. నువ్వు నా తట్టు తిరిగితే, వ్యర్థమైనవి నీచమైనవి వదిలిపెట్టి నన్ను ఆశ్రయిస్తే, నా తట్టు మరలితే నీవు నా నోటి వలె ఉంటావనే వాగ్దానము. తర్వాత నువ్వు ఎవరి తట్టు తిరగకూడదట, వారు నీ తట్టు తిరగవలను కానీ నీవు వారి తట్టు తిరగకూడదు. ఇంకెవరిని ఆశ్రయించొద్దు. నువ్వు దేవుని తట్టే నీ ముఖం ఎత్తాలి. ఇంకా చాలా ఆశీర్వాదాలు కింద మనం చూస్తున్నాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యంలో మరి మనం నేర్చుకుంటున్నాం, God just wants a simple trust in him. దేవునికి ఏం కావాలి, ఏమి తీసుకొని నేను ఆయన సన్నిధికి రాగలను అనే వాక్యం ఉంది కదా. దేవునికి కావాల్సింది ఏంటంటే నువ్వు ఆయన ఆశ్రయించాలి, ఆయన తట్టు తిరగాలి, ఆయన నమ్ముకోవాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయనను గట్టిగా నువ్వేం చేయాలి, హత్తుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన అదే కోరుతున్నాడు. God wants you to spend time with him. చాలా సేవ చేసి అలసిపోతాం మాలాంటి సేవకురాలు సేవకులు. ఇంతమందిలో వందల మందికి ప్రార్థనలు చేసి శరీరం అంతా నీరసించిపోతుంది. అయినా పరిశుద్ధాత్ముడు ఎప్పుడు నాతో మాట్లాడతాడు, నువ్వు అంతా పని చేసినావు నేను ఆనందించాను, కానీ నువ్వు నా దగ్గర కొద్ది సమయం గడిపితే I will be happy. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎంత సేవ చేసినావు అని నాకు సంతోషం లేదు, కానీ నువ్వు నా దగ్గర ఎంత సమయం గడుపుతావు అదే నాకు సంతోషం ఇస్తుంది. అందుకే మధ్యరాత్రి లేచి సాప వరుసుకొని మరి మోకరించి ప్రార్థన చేయడానికి దేవుడు కృపనిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు క్లీవ్ టు గాడ్, దేవుని హత్తుకోవాలని మరి దేవుడు నాకు బయలుపరిచినాడు. కనుక what God wants from you, ఆయన ఆశ్రయించాలి, ఆయన నమ్ముకోవాలి, ఆయన యందు ప్రగాఢమైన విశ్వాసం కావాలి, ఆయనను హత్తుకోవాలి, ఆయనకు విధేయత చూపెట్టాలి. Obey God. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఆశీర్వాదాలన్నీ ఎవరికండి? అందరికా కావు. ఎవరైతే విధేయులు అవుతారో, ఆయన మాట శ్రద్ధగా వింటారో, ఆ మాటలు గైకొంటారో వారికే ఆశీర్వాదాలు. మేము వాగ్దానాలు పంచుతాం, ప్రతిసారి కూడా వాగ్దానాలు ఇస్తాం. ఆ వాగ్దానం పట్టుకొని ఒకరు మురిసిపోతూ ఉంటారు, నాకు ఈ వాగ్దానం వచ్చింది, నాకు ఈ వాగ్దానం వచ్చింది. నేను ఎప్పుడు చెప్తాను, ప్రతి వాగ్దానానికి ముందు ఒక షరతు ఉంది.
ఒక సహోదరికి నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అంటే చాలా మురిసిపోయింది, చాలా గంతులేస్తుంది. నేను అంతకు ముందు చదువు, ఆ వాగ్దానానికి ముందు ఒక షరతు ఉంది, మీరు నా మాట శ్రద్ధగా వినిన ఎడల ఐగుప్తులో ఉన్న రోగములేవి కూడా మీకు రానియను, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే. మాట వినడం ఇష్టం లేదు, స్వస్థత పొందాలని ఆశ అంటారు కదా. మీదున్నది తీయాలి, చంకనున్నది పడొద్దు. అలా కాదు, దేవుని నియమాలన్నీ పర్ఫెక్ట్ అన్నమాట. దేవుని మనము కనుగప్పలేము, దేవునికి ఏది మరుగు చేయలేము. మనం చేసే ప్రతి క్రియ, ప్రతి పాపం ఆయనకు బట్ట బయలుగా ఉంది, సమస్తము ఆయనకు స్పష్టముగా ఉందండి. We cannot close God's eyes. అందుకే ఈ ప్రజలతో అంటున్నాడు, పాపాన్ని వదిలిపెట్టండి. God will never wink at sin అంట. దేవుడు ఎప్పుడు కూడా పాపాన్ని చూసి కనుగొట్టి మౌనంగా ఉండడాడు. పాపమునకు ప్రతి పాపానికి కూడా ఒక చేదు ఫలం అంటూ ఉన్నది. పాపం వల్ల వచ్చే ఫలము ముసిని పండంత చేదంట. ఇది గ్రేస్ పీరియడ్ అని గ్రేస్ టీచింగ్స్ చాలా వచ్చేసినాయి ఇప్పుడు. కృప కృప కృప, ఏది చేసినా నడిచిపోతుంది, ఏది చేసినా క్షమిస్తాడు. కాదండి, విత్తడము కోయడం అని కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉంది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటనే కోయను, పంటనే కోస్తాడు. శరీరంలో విత్తు క్షయమనే పంట కోస్తావు. కాబట్టి దేవునికి భయపడి పాపానికి దూరంగా ఉండి దేవునికి సంపూర్ణ విధేయత చూపాలని మనము ఈరోజు ఆమోసు గ్రంథం నుండి మనము నేర్చుకుంటున్నాం. God is no respecter of persons. He judges all people fairly and impartially. దేవుని తీర్పులు అది పక్షపాతం లేనిదన్నమాట. నేను ఇంత సేవ చేస్తున్నాను, ఒక పాపం చేస్తే ఏమవుతుందని నేను అనుకోరాదు. నేను చేసినా మీరు చేసినా సమంగా ఆయన శిక్ష ఉంటుంది. అందుకే దేవునికి భయపడాలి మనం, దేవునికి భయపడాలి. ఈ జీవితంలో మనం చేసే ప్రతి క్రియకు మనము క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవాలి అని 2 కొరింథీ 5వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తున్నాం. ఒకసారి చూడండి. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచిదైనను సరే చెడ్డమైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలే. ఇవన్నీ ఇట్నే రాస్తారండి లేదని అనుకుంటున్నారా మీరు? ప్రతిది నెరవేరుతుందండి. పరిశుద్ధ గ్రంథములో ఉన్న ప్రతి మాట నెరవేరుతుంది. ఆకాశము భూమి గతించిపోయినా ఈ మాటల్లో ఏది కూడా గతించదు. మీరు నమ్మాలంతే. నమ్మినా నమ్మకున్నా ఇవన్నీ కూడా అక్షరాల నెరవేరుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట నెరవేరుతుంది. పాపము చేసినప్పుడు తప్పకుండా శిక్ష ఉంటుంది. Sin always deserves punishment.
కుటుంబాలు కొన్ని పాడైపోతుంటుంది. ఎందుకంటే స్త్రీలు పాపం చేస్తూ ఉంటారు, వ్యభిచార పాపం చేస్తూ ఉంటారు. పిల్లి పాలు తాగుతుంది, ఎవరు చూడలేదని, లోకమంతా చూస్తుందని తెలియదు. నువ్వు చేసిన పాపం నీ పిల్లల మీదకి వస్తుంది. Curse will come on your children. వాళ్ళు పరీక్షలు ఫెయిల్ అయిపోతారు, ఉద్యోగాలు పోతారు, ఉద్యోగాలు దొరకవు, పెళ్లి చేసుకుంటారు, విడిపోతారు. ఇవన్నీ జరుగుతుంది. The consequences of your sin will come to your children. తండ్రుల దోషము 4 తరాలు. ఆయనను ప్రేమించి ఆయనను ఆశ్రయించి ఆయన కట్టడలను అనుసరిస్తే 1000 తరముల వరకు కరుణిస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. God will show mercy, favor, grace upon your children if you are upright. నువ్వు దేవుని ఆశ్రయించాలి, దేవునికి దగ్గరగా రావాలి, దేవుని హత్తుకోవాలి, దేవుని నియమాలు ఉల్లంఘించొద్దు, దేవుని చెప్పే ప్రతి మాటకు లోబడాలి. విధేయత చూపేటప్పుడు నీ తరతరములు ఆశీర్వదింపబడు. దేవుని నీతి పిల్ల పిల్ల తరానికి ఉంటుందంట. ఆయన కృప యుగ యుగములు ఉంటుందట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. యుగ యుగములు ఉంటుంది. ఈరోజు నీ పిల్లలు సరైన స్థితిలో లేకుంటే ఏడు దేవుని సన్నిధిలో. Cry about before God. అదే ఏడవమంటున్నాడు కదా. మీరు నవ్వండి అని యేసుప్రభు ఎక్కడన్నా అన్నాడా? ఇప్పుడు చాలా థెరపీస్ వచ్చినాయి కదా, అర్థం లే పర్థం లే నవ్వుతూ ఉంటారు గట్టిగా. ఓయో కాంపస్లో వాకింగ్ పోతే పిచ్చి నవ్వులు వినబడతాయి అనమాట. ఏంటంటే అది ఎక్సర్సైజ్ అట. అమ్మా యేసయ్య ఇలా నేర్పించలేదు. యెరూషలేము కుమార్తెలారా, మీరు మీ నిమిత్తం మీ బిడ్డల నిమిత్తం ఏం చేయమన్నాడు? ఏడుపు వస్తుందా? కన్నీళ్ళు వస్తున్నాయా? కొందరు అంటారు, అమ్మా ఎంత ట్రై చేసినా కన్నీళ్ళు వస్తలేవు. సుఖం ఎక్కువైపోతే కన్నీళ్ళు ఎట్లా వస్తాయి? దేవుని తట్టు నువ్వు తిరగాలి కదా, అంతగా దేవుని ఆశ్రయించాలి, నీ బిడ్డల కొరకు ఏడవాలి. కనని గర్భములు పాలి అనే స్తనములు ధన్యములను చెప్పే రోజులు వస్తున్నాయి అన్నాడు. వచ్చేసినాయి కదా.
United.